మన కవిత లాంటి వారు, దేవుని సారూప్యం పొందిన వారు, దేవుడు ఏ విధంగా ఉంటారో ఆ విధంగా ఉండడానికి జీవించే పిలువబడిన వారు. మన గురించి మనం అర్థం చేసుకోకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారు? గమనించాలి, నేను జయం పొందిన వాడుగా జీవించాలి. ఆలోచన కలగాల. దేవుడు పరలోకంలో జయం పొందిన వాడుగా జీవిస్తున్నారు. ఆయన జయావీరుడు, జయం పొందినవాడు. జయం పొందిన వాడు ఎవడు? జయం పొందిన వాడు ఎవడు వారికి చెప్పు అని ఆత్మదేవుడు అంటున్నాడు. నేను ఫెయిలియర్ అయిన వాడు కాను, నేను భావన కలిగిన వాడు. క్యూ? ఎందుకంటే జయం పొందిన దేవుడు నన్ను జయశాలిగా ఉండడానికి పిలుచున్నాడు. ఆమేన్ చెప్పాలి. ఏ విషయం ఉన్నా, ఏ దర్శనం ఉన్నా, ఏ పని ఉన్నా, వ్యాపారం ఉన్నా దానిని జయం పొందిన వాడుగా మారు. ఆమేన్. నేను జయవీరుడుగా మార్చబడు. క్యూ? ఎందుకంటే జయశాలి, జయం పొందిన దేవుడును నేను ఆరాధిస్తున్నాను కాబట్టి నా జీవితంలో ఓడిపోయిన వాడుగా నేను జీవించనే జీవించకూడదు. ఒక కవిత లాంటి వాడు జయం పొందిన వాడుగా జీవించడానికి వాడు ముందు.